ఓం నమః శివాయ. ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు మనం karthika puranam పదమూడవ అధ్యాయం గురించి అయితే కనుక తెలుసుకోబోతున్నాము. వశిష్ఠుల వారు జనక చక్రవర్తితో ఈ విధంగా పలుకుతున్నారు. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానంపై ఆలకింపుము అని చెబుతున్నారు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనం చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి పాప పాపములు చేసినను, ఎంతటి దుష్కృత్యములు చేసినను, ఎంతటి వ్యభిచారం చేసినను ఆ పాపములన్నీయూ పోవును. ఎన్ని నూతులు తటాకములు తవ్వించినను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసముందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగుడు. ఇందులకు ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను శ్రద్ధగా ఆలకింపుము. ద్వాపర యుగంలో వంగాదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడయ్యి భార్యతో అరణ్యమునకు పోయి ధనహీనుడై నర్మదానది తీరమందుక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతనికి ఒక భార్య ఒక బాలికకు జన్మనిచ్చెను. ఆ బిడ్డను అతి గారాభముతో పెంచుచుండెది. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేనప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుచు అతి గారాభముతో పెరుగుచుండెను. ఆమె చూచువారులకు కన్నుల పండువగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా నుండెను. దినమును గడిచిన కొద్దీ బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము ప్రవస్తుని కుమారుడు బాలికను కాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు భేదస్థాయిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెనిచ్చి పెళ్లి చేతునని చెప్పగా, తన చేతిలో రాగి పైసా ఎనను లేకపోవుటచే బాలికపైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదానది తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతం అంతయు చెప్పి భార్యతో సుఖముగా అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడికిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకొనుచు భార్యతో సుఖంగా జీవించుచుండెను. అటుల కొంతకాలము జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి ఒక బాలికకు జన్మనిచ్చెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురుచూచుచూ ఉండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నది తీరమునందు నర్మదా నది తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నువ్వెవరివి? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశీయులాగా జ ఉన్నావు. ఇక్కడ ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో ఎందుకు నివసించుచున్నావు? దానికి కారణమేమిటి అని ప్రశ్నించెను. సువీరుడు, మహానుభావ, నేను వంగదేశపు నేలుచుని రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించితే భార్య సమేతుడై ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే కష్టమేది ఉండదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటునే భార్య వియోగం కంటే గొప్ప సంతాపం మరి ఒకటి లేదు. అందుచే రాజ్యభ్రష్టుడైనందున ఈ అడవిలో సకుటముగా బతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనమును పుచ్చుకుంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మము ఆలోచించక కన్య నమ్ముకుంటివా? కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమును నరకమనుభవించురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత పిత్యర్థముయే వ్రతము చేసినను వారు నశించురు. అది ఎనుగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపించుదురు. అటులనే కన్యను ధనమిచ్చి పెళ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమొకటియే కాక అతడు మహా నరకము అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీకు శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చెయ్యి. అట్లా చేసిన ఎడల గంగా స్నానం ఆచరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్యను అమ్మ అమ్మిన దాని ఫలము కూడా పాప ఫలము కూడా తొలగిపోవునని రాజునకు హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బతికుండగా భార్యాబిడ్డలతోనూ స్త్రీ సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చడి ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేజారి విడవమంటావా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు. కాన ముక్కువే మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తింతునా, గౌరవించునా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనము ఇచ్చిన వారికే ఇచ్చి పెళ్లి చేయుదును, కాని కన్యాదానం మాత్రము చెయ్యను అని నిక్కచ్చిగా చెప్పెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపోయి తన దారిన తానే వెడలిపోయెను. మరికొన్ని రోజులకు సువీ సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనమాను నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయం వల్ల ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చిరి. అంతటా శృతకీర్తి ఇతరులకు ఉపకారము చేసి దానధర్మములు యజ్ఞయాగాదులు అనరించి ఉన్నాడు. నాకీ దుర్గతి ఎలా కలిగెను అని మనం అనుకున్న నిండు కొలువు తీరియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించు, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతయు సమంగా చూచువాడివి. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు ఎందుకు తీసుకొచ్చారు? కారణమేమిటి చెప్పండి తండ్రి అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గావించి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీ వీలు వెంట దురాచారము చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమున కాసించి అమ్ముకొనెను. కన్య నమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారును ఎంతటి పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయే గాన నీచ జన్మ ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవైనను ధర్మాత్ముడవైనను ఎరుగుదునుగాన నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదానది తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వల్ల నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితులకు శీలవంతుడకు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానం చేయించుము. అట్లా చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పుత్రు గణములు కూడా స్వర్గలోకమును కేగెదరు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతులకు వివాహము ఒనర్చినను కన్యాదాన ఫలము వచ్చును. కనుక నీవు వెంటనే భూలోకమును కేగి నేను తెలిపిట తెలిపినట్లుగా చేసిన ఆ ధర్మకార్యముల వల్ల నీ పుత్రగణము సంతతించురు, పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదానది తీరమున ఒక పర్ణ కుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానము చేసుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ కాలములో ఎవరికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలెనని దీక్షబోని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యమును పొందుదు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమున కేగును. ఇది karthika puranam పదమూడవ అధ్యాయం. ఈరోజు మనం కన్యాదాన ఫలం గురించి అయితే కనుక తెలుసుకున్నాం కదండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి. ఈ పురాణం మరికొంతమందికి తెలియడం కోసం మన వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ కంటెంట్తో మరొక యూస్ఫుల్ వీడియోతో ముందుంటాను. Keep watching Ismart Priya with mom. నమస్కారం.